సమావేశానికి చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ప్రధానంగా ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక సామాజిక న్యాయం కోసం గత 2 దశాబ్దాల పైబడి ప్రజా ఉద్యమాల్ని ముందుకు నడిపిస్తున్నటువంటి ఈ తరుణంలో పేరుకి మాత్రమే మనం ప్రజాస్వామ్యం అని చెప్పుకుంటున్నాం. కానీ ఈ ప్రజాస్వామ్యంలో సగటు భారతీయుడికి కానీ సగటు పౌరుడికి కానీ ఏ విధమైనటువంటి భద్రత లేదు. ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయంటే ఏదైనా కష్టం వస్తే పోలీస్ స్టేషన్కి వెళ్తే న్యాయం పొందగలం, న్యాయం జరుగుతుంది, రక్షణ పొందుతాం అనే ఒక నమ్మకం ఈరోజు ఈ సమాజంలో ఎవరికీ లేదు. అలాగే ప్రభుత్వ కార్యాలయం, ఇతర రెవెన్యూ కార్యాలయానికి వెళితే నా ఆస్తికి భద్రత ఉంటుంది, లేదు నా దైనందిన జీవితానికి కావాల్సినటువంటి ఒక సర్టిఫికెట్ స్వచ్ఛందంగా వెళ్ళి చట్టబద్ధంగా మనం తెచ్చుకోగలం అనే ఒక నమ్మకం ఈరోజు ఎవరికీ లేదు. ఇక్కడ పాలకులు ఉన్నారు, ఎందుకున్నారు? అసెంబ్లీకి నాయకత్వం వహిస్తున్నటువంటి వాళ్ళు, పార్లమెంట్కి నాయకత్వం వహిస్తున్నటువంటి వాళ్ళు ఎందుకున్నారో అర్థం కానటువంటి పరిస్థితి. ఈ ఫర్ ఎగ్జాంపుల్ ఈ సమాజంలో, ఈ వ్యవస్థలో ఏ కష్టం వచ్చినా నేనున్నాను అని నమ్మకం కలిగించేటటువంటి నాయకుడు లేనటువంటి ఈ నియోజకవర్గం శవంతో సమానం. అలాంటి శవాలు ఈరోజు చట్టసభల్లో పాలకపక్షంగా పెద్ద హీరోయిజంగా నేతలుగా చలామణి అవుతున్నారు. చావలేనటువంటి వాళ్ళు మీకు ఎవరికో భజన చేయడానికి ప్రజల తరపున చట్టసభలకు వెళ్ళి మీరు ప్రజాద్రోహం చేయడానికి మీకు ఏ అర్హత ఉందని ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది. అదేవిధంగా పోలీసు వ్యవస్థని, రెవెన్యూ వ్యవస్థని పూర్తిగా ప్రక్షాళన చేయాలి. అసలు ఈ ప్రజాస్వామ్యంలో ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వ వ్యవస్థ ఉండి ఎవరికి ఉపయోగం? ఏ వ్యవస్థకు భద్రత? ఏ సమాజానికి భద్రత? ఇవి ఎవరికి మీ మూలంగా ఏ భద్రత కలగినప్పుడు మీ ప్రభుత్వ వ్యవస్థ, మీ ప్రభుత్వ విధి విధానాలు ఎవరికీ అవసరం లేదు. కానీ శాంతి భద్రతలను కాపాడుకోలేని ఏ సమాజమైనా సరే రాక్షస పాలన రాజ్యమేలుతుంది. ఆ రాక్షస పాలనలో ఏ మానవుడికి భద్రత లేకుండా పోతుంది. మన కళ్ళ ముందు మన బిడ్డలకు భద్రత ఉండదు, మన తోబుట్టువులకు భద్రత ఉండదు, మన తల్లిదండ్రులకు భద్రత ఉండదు. అలాంటి సమాజంలో మనం బ్రతుకుతున్నామని చెప్పడానికి మనకు సిగ్గుండాలి. మనకంటా బెటరు మృగాలు వాటి పిల్లల కోసం వాళ్ళ యొక్క మాతృత్వాన్ని పంచుతూ పోరాటం నేర్పుతాయి, బ్రతకడం నేర్పుతాయి. వాళ్ళ యొక్క దైనందిన జీవితంలో వాళ్ళ యొక్క నియమ నిబంధనల్ని వాటికి చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తాయి. పేరుకి మృగాలైనా సరే మానవత్వం మనకి మనుషులుగా పుట్టి మన మానవత్వాన్ని చంపుకుంటున్నాం. మృగాలుగా పుట్టి వాళ్ళ దాతృత్వాన్ని చాటుకుంటున్నాయి ఆ మూగజీవులు. దానికన్నా మనం మనకన్నా అది పోటీ పెడితే మొదటి ప్లేస్లో ఆ మూగజీవులే ఉంటున్నాయి ఈరోజు. కానీ మనుషులుగా బ్రతుకుదాం, అలాగే మానవత్వాన్ని జయిద్దాం. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఓటర్ల కింద బ్రతికేటటువంటి ఈ సమాజాన్ని మనం ఖచ్చితంగా గెలిపించాలి. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ దానికోసం కృషి చేయాలి. అంతేగాని ఇప్పుడున్నటువంటి భారతీయ జనతా పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇవి రాజకీయ పార్టీలను చెప్పుకోవడానికి సిగ్గుండాలి.
వాళ్ళ మూలంగా ఈ సమాజానికి ఉపయోగం లేదు, వాళ్ళకే ఉపయోగం లేదు. దోచుకోవడానికి మాత్రమే ఆ పార్టీలు ఒక క్యాపిటల్ పాలిటిక్స్ని మెయింటైన్ చేస్తున్నారు. కానీ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక తులసి మొక్క లాంటి పార్టీ. ఈ పార్టీ ద్వారా ప్రజలకి ఆరోగ్యాన్ని ఇద్దాం, భద్రతనిద్దాం. ముందు ముందు ఖచ్చితంగా ఒక లక్ష్య సాధనతో ఈ సమాజాన్ని కాపాడడమే ప్రధాన లక్ష్యంగా మరో స్వాతంత్ర పోరాట ఉద్యమంలో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సభ్యులందరూ, సెక్యులర్స్ అందరూ కూడా ఒక స్వచ్ఛమైనటువంటి మరో స్వాతంత్ర పోరాట యోధులుగా ఈ చరిత్రలో ఖచ్చితంగా నిలబడతారని, అందుకు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ వేదికగా నిలబడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.